INQUILABTV prime time news కి స్వాగతం. హుజూరాబాద్ డిపో ఆర్టీసీ బస్సు సుల్తానాబాద్ నుండి సోమవారం మధ్యాహ్నం 1:30 జమ్మికుంట బస్టాండ్ చేరుకునే క్రమంలో జమ్మికుంట రైల్వే ఓవర్ బ్రిడ్జ్ దిగిన వెంటనే గుర్తు తెలియని వ్యక్తి మద్యం సేవించి వేగంగా వస్తున్న బస్సుకు అడ్డంగా నిల్చుని బస్సుకు దారి ఇవ్వకుండా రోడ్డుపై బస్సుకు అడ్డంగా పడుకుని నానా బీభత్సాన్ని సృష్టించి ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం కలిగించాడు. బస్సు డ్రైవర్ తేరుకుని వెంటనే బ్రేక్ వేయడంతో మద్యం సేవించిన వ్యక్తికి ప్రమాదం తప్పింది. స్థానిక ప్రజలు, బస్సు కండక్టర్ మద్యం సేవించిన వ్యక్తికి ఎంత నచ్చచెప్పినా బస్సుకు అడ్డంగా పడుకుని నానా బీభత్సాన్ని సృష్టిస్తుండడంతో విసుగు చెందిన స్థానిక ప్రజలు అతడిని నాలుగు వైపులా పట్టి లేపి పక్కన కూర్చోబెట్టి బస్సును అక్కడి నుంచి కదిలించి ట్రాఫిక్ జామ్ ని నివారించారు. ఇలాంటి త్రాగుబోతులు పట్టణంలో ఎందరో తిరుగుతూ ప్రజలను, వాహనదారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని పోలీసు అధికారులు వీరిపై ప్రత్యేక దృష్టి పెట్టి ట్రాఫిక్ కు ఎలాంటి అంతరాయం కలగకుండా చూడాలని వాహనదారులు, స్థానిక ప్రజలు కోరుతున్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.